హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంపతో వేసిన రవ్వ దోశ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు, ఓ పావు కప్పు బియ్యపిండి, అంటే కప్పు పావు బియ్యపిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఉప్మా నూక తీసుకున్నాను, కరాచీ నూక. ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి దీన్ని వాటర్తో ఉండలు లేకుండా ముందుగానే కలిపేసి ఉంచుకుంటున్నాను నేను. అంటే మరి ఎక్కువ వాటర్ అయితే పోయట్లేదు. ఇంకాని రవ్వ దోశ అంటున్నాను కదా, రవ్వ దోశకి కాస్త గట్టిగానే కలిపాను. అంటే బంగాళదుంప కూడా మనం వేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా కలుపుకోవచ్చు. ఓకే, ఈ బ్యాటర్ అలా కలిపి పక్కన ఉంచేసి ఇప్పుడు రెండు దుంపలు తీసుకున్నానండి నేను. వీటిని బాగా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా చేసిన పేస్ట్ని ఇప్పుడు ముందుగా కలిపి ఉంచాం కదా మనం పిండి, ఈ పిండిలోకి వేసేసుకోవాలి. వేసేసి దీన్ని బాగా కలిపేసుకుని దీనికి తగినంత నీళ్లు పోసేసుకుని రవ్వ దోశల పిండి బ్యాటర్ రెడీ చేసేసుకోవాలి. అప్పుడు అందులోకి జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే మీరు మీకు నచ్చితే క్యారెట్ కూడా వేసేసుకోవచ్చు. ఇవి వీటన్నిటిని వేసేసుకుని బాగా కలిపేసుకుని ప్యానం బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ గ్రీస్ చేసుకొని రవ్వ దోశలో పోసుకోవడమేనండి. ఇలా దోశ వేసిన తర్వాత దీని చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. అలాగే పైనుంచి కూడా కాస్త ఆయిల్ గ్రీస్ వేసాను నేను. రవ్వ దోశ ఏది వేసినా సరే కాస్త ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఇది బాగా వేగే వరకు మాత్రం టర్న్ చేయకూడదు, చేస్తే అట్టు సరిగ్గా రాదు. ఓకే, బాగా వేగిపోయిందండి, ఈజీగానే వచ్చేస్తుంది చూసారుగా. ఓకే, టర్న్ చేసేసుకున్నాను. మీకు నచ్చితే పైన కొద్దిగా ఆయిల్ బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే బంగాళదుంపతో చేసుకునే రవ్వ దోశ అండి. ఆలు రవ్వ దోశ రెసిపీ ఎలా ఉందో మీరు మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.